తుమ్మకర్ర. ఇప్పుడు తుమ్మకర్రతో ఏం చేయాలి? ఇప్పుడు ఇశ్రాయేలీలు మోషే ఒక మందసాన్ని చేయాలి. ఏం చేయాలి? మందసాన్ని చేయాలి. ఇప్పుడు తుమ్మకర్రతో సపోజు ఇది మందసం అనుకుందాం. ఇది చెట్టు నుంచి ఇలాగ వచ్చింది, ఇది ఇలాగే రాదు. ముందుగా ఈ ఆకారము ఈ రూపం మనకు కావాలంటే మనకేం కావాలా? తుమ్మకర్ర కావాలి. ఏం కావాలి? తుమ్మకర్ర కావాలి. ఇప్పుడు మనం ఏం చేయాలా? తుమ్మ చెట్టుని ఎతకాలి. మంచి తుమ్మ చెట్టుని ఎతకాలి. మంచి తుమ్మ చెట్టుని ఎతికిన తర్వాత ఆ చెట్టు నుంచి కొమ్మను వేరు చేయాలి. ఆమేన్, హల్లెలూయా. అర్థమైందా? ఆ చెట్టు నుంచి మనకు కావలసిన ఆ కొమ్మను ఏం చేయాలి? వేరు చేయాలి. వేరు చేసిన ఆ కొమ్మను ఏం చేయాలి? మళ్ళా మళ్ళా మనం దానికి చిన్న చిన్న పిల్ల కొమ్మలు ఉంటాయి, పిల్ల కొమ్మలు ఉంటాయి, ముడులు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి. ఆ వేరు చేసిన ఆ కొమ్మ నుంచి మనం ఏం చేయాలంట? ఆ కొమ్మలను కొట్టేయాలి, ఆ ముడులు తీసేయాలి, ఆ ముళ్ళులు కూడా తీసేయాలి. ఇదంతా చేసిన తర్వాత దాన్ని వెంటనే మనం చేస్తామా? చెయ్యము. మళ్ళీ దాన్ని ఏం చేస్తామంట? అడితీకి తీసుకెళ్తాం. అడిగి తీసుకెళ్ళిన తర్వాత మనకి ఏ ఆకారము కావాలో, ఏ రూపము కావాలో దానికి తగినట్లుగా ఆ కర్రను మనం ఏం చేసుకుంటామంట? మిషన్ మీద కోసుకుంటాం. మిషన్ మీద కోసుకుంటాం. కోసుకున్న తర్వాత ఆ తెచ్చిన ఆ కొ-, ఆ యొక్క చెక్కలని లేకపోతే ఆ మొద్దుల్ని అలాగే చేస్తామా? మళ్ళీ చెయ్యం. మళ్ళీ ఏం చేస్తాం? దాన్ని చిత్రిక పడతాం. ఎందుకు? నునుపు రావటానికి. ఏ రావటానికి? నునుపు రావటానికి. అలాగే దానిలో ఉన్న ఎత్తు పల్లాలు కూడా ఉంటాయి. మళ్ళీ దాన్ని ఎత్తు పల్లాలు ఉంటాయి. అవన్నీ కూడా సరి చేయటానికి దాన్ని మళ్ళా ఆ కోసిన మొద్దు నుంచి మనం, మనం దాన్ని ఏం చేస్తాం? చిత్రిగా పడతాం. చిత్రి పడిన తర్వాత దానిలో ఉన్న ఎత్తు పల్లాలు కానీ ముడులు కానీ మొత్తం అయిపోయిన తర్వాత అది నునుపుగా సాఫీగా తయారైంది. ఆ సాఫీగా తయారు చేసిన ఆ కొమ్మతో లేకపోతే ఆ మొద్దుతో ఆ చెక్కతో మనం మన ఆకారమైన ఒక మందసాన్ని మనకి దేవుడు ఏ రూపమైతే చెప్పాడు, ఏ ఆకారం అయితే చెప్పాడు, ఎలాగైతే చేయమన్నాడో ఆ రూపంలో ఆ ఆకారంలో కలిసిన ఒక మందసాన్ని మనము చేసుకుంటాం. ఆ మందసాన్ని చేసిన తర్వాత దేవుడు ఏమంటున్నాడు? ఆ పైన ఆ చెక్క కనపడకుండా, ఆ తుమ్మకర్ర కనపడకుండా లోపటను బయటను దానికి బంగారు రేకును తాపాలి. అంటే ఇది మనకి పైనకి ఈ సన్ గ్లాస్ కనపడుతుంది కానీ దీని లోపల ఏముంది? చెక్క ఉంది, అంతేనా? ఆ చెక్క కన రాకుండా ఈ చేసిన ప-, పనివాడు ఏం చేశాడు? దీనికి పైన ఈ సన్ గ్లాసు అంటించాడు, కానీ లోపల ఏముంది? చెక్క ఉంది. కానీ ఆ చెక్క కాని రాకుండా ఇక్కడ ఏం చేశాడంటే ఆయన ఈ సన్ గ్లాసు.